Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు శనివారం ఇరవై తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై సంవత్సరం. ఈ వీడియోలో kolar kalakadaలో TAMATO ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా కోలార్లో TAMATO ధరలు చూసుకుంటే కోలార్లో పదహైదు కేజీల బాక్స్ ధరలు ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు నూట యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు మూడు వందల నుంచి మొదలై మూడు యాభై, నాలుగు వందలు, ఐదు వందల రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు ఐదు వందల నుంచి మొదలై ఐదు యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు కోలార్లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే ఏడు వందల రూపాయలు వేశారన్న, సెవెన్ హండ్రెడ్ రూపీస్. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు యాభై రూపాయలు టాప్ రేట్ పెరిగిందిన. నిన్న ఆరు వందల యాభై రూపాయలు టాప్ రేట్ వేశారు. ఈరోజు కోలార్లో ఏడు వందల రూపాయలు టాప్ రేట్న. ఇక kalakada మార్కెట్ ధరలు చూసుకుంటే kalakadaలో పదహైదు కేజీల బాక్స్ ధరలు ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు నూట యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు మూడు వందల యాభై నుంచి మొదలై నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు ఐదు వందల నుంచి మొదలై ఐదు యాభై, ఆరు వందలు, ఏడు వందల రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు kalakada మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే ఎనిమిది వందల రూపాయలు వేశారన, ఎయిట్ హండ్రెడ్ రూపీస్. నిన్న మార్కెట్తో పోల్చుకుంటే ఈరోజు నూట ముప్పై రూపాయలు డౌన్ నా మార్కెట్. నిన్న తొమ్మిది వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ వేశారు. ఈరోజు ఎనిమిది వందల రూపాయలు టాప్ రేట్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.